అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం అరవై ఎనిమిదో భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. ఆ రావణ్ అని శుభ కీచుగా అరిస్తే నడుముకి రెండు వైపులా చేతులేసి ముందుకు లాక్కొని అతని ఛాతీకి అతుక్కున్న శుభ కళ్ళలోకే చూస్తూ I love you puppy and I want you so badly అని రెండు చేతుల్లోకి ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు వేద్. అతని కళ్ళల్లోకి చూస్తూ నన్ను తీసేసుకో ప్రేయు, నీకు ఇవ్వగలిగింది ఇదొక్కటే కదా అని చేతులు చాపితే అంతకంటే ఎక్కువ ఇచ్చేశావు శుభ అని నవ్వుతూ ఆమె గుండెల్లో ఒదిగిపోతాడు వేద్. అతనికి ఎంతో ఇష్టమైన కాటుక దిద్దిన కలువ కళ్ళను ముద్దాడి ప్రేమగా తను కుట్టించిన ముక్కు పుడక మీద తడి ముద్దు అద్ది చెక్కిళ్లపై గరుకు గడ్డంతో రాసి ఆమె మెడవంపుల్లో పెదవులు నిలుపుతాడు. ఆమె దేహంలో దాగున్న మధువులని దోచుకుంటూ అడ్డుగా ఉన్న మెడలో నగలు ఒక్కొక్కటిగా తీసేస్తుంటే ఎక్కడ తాళి తీస్తాడేమోనని ఇది తీయకు ప్లీజ్ ప్రేయు అని అంటుంది శుభ. నవ్వి తీయను అంటూ ఆమె నడుముని తడమడానికి అడ్డుగా ఉన్న వడ్డానం తీయడం రాక పీకేస్తూ ఉంటే ఎలా అంటే అలా తీయకు, ఇది గోల్డ్ కంస అని అంటుంది శుభ. అది నా దగ్గరికి రాకముందు నీకు ఉండాలి పప్పి అని విరిగిపోయిన వడ్డానం పక్కనే పడేసి కోపంగా చూస్తున్న శుభ పెదవులని తన పెదవులతో మూసేస్తాడు వేద్. శుభ వేద్ ముద్దు వేగానికి తట్టుకోలేక అతని భుజాల మీద కొడుతూ ఉంటే ఆమె చేతుల్ని అతని చేతులతో పెనవేసి బెడ్ మీద నొక్కి పెడతాడు వేద్. పెదవులని వీడి కోపంగా ఊపిరి ఎగబీలుస్తూ చూస్తున్న శుభ వైపు చూసి కన్ను కొట్టి ఆమె నడుముని నలుపుతూ కంఠంపై తడి ముద్దులు పెడతాడు వేద్. ఆమె పెదవులు రెండు విచ్చుకుంటే మైకంతో కళ్ళు మూతలు పడతాయి. ఆమె చేతులు అతని వీపుని చుట్టుకుంటే ఎత్తుగా ఉన్న ఆమె హిమ శిఖరాల నుండి కిందకు జారి చీర మీద నుండే నడుముని ముద్దాడుతూ ఇంకో చేత్తో పిన్ తీసేస్తాడు. ఒంటి నుండి వీడి పడుతున్న చీరకు ఊపిరి భారమైతే ఏ అడ్డూ లేకుండా వెన్నెల్లో విచ్చుకున్న కలువలా ఉన్న శుభ వేద్ను రెచ్చగొడుతుంది. అతని చేతులు ఆమె నడుముకి కొత్త రంగులద్దితే అతని పంటి గుర్తులకి ఆమె శరీరం మీద కొత్త అందాన్నిస్తాయి. బెడ్ మీద అతను జారి ఆమెను మీదకు తెచ్చుకొని గడ్డం పట్టుకొని తలపైకెత్తి లుక్ అట్ మీ శుభ అని హస్కీగా వచ్చిన ఆ వాయిస్కు వాళ్ళు కళ్ళను పైకెత్తి అతని కళ్ళల్లోకే చూసిన శుభకు తనపై అంతులేని ప్రేమ వేద్ కళ్ళల్లో కనిపిస్తే నవ్వి జుట్టుని చేత్తో జరిపి అతని నుదుటి మీద నుండి ముద్దు పెట్టుకుంటూ గరుకు గడ్డం కప్పేసిన బుగ్గల మీద పెదవులని నిలుపుతుంది శుభ. అతని చేతులు శుభ వెనక బ్లౌజ్ థ్రెడ్స్ని తెంపేసి హుక్స్ కూడా పీకేస్తే భుజాల మీదుగా జారుతున్న బ్లౌజ్కు చేతిని అడ్డుగా పెట్టుకొని బిడియంగా చూస్తుంది. ఆమె మీదకి చేరి తనివి తీరని పెదవులని మరోసారి ముద్దాడుతూ అతని షర్ట్ ఒంటి మీద నుండి దూరం చేస్తాడు వేద్. ఇద్దరి వలువలు దూరమైతే పెనవేసుకున్న ఇద్దరి దేహాలు ఒక్కటిగా మారిపోతాయి. ఆమె అణువణువును ముద్దాడుతూ పంటి గుర్తుల్ని ఆమెకి బహుమతిగా ఇస్తూ ఆమెను కొంచెం కొంచెంగా ఆక్రమించుకుంటూ ఉంటాడు వేద్. అతనిస్తున్న తీయటి నొప్పి కూడా హాయిగా అనిపిస్తూ ఉంటే అంతులేని ఆనందంతో అతనిలో కలిసిపోతుంది శుభ. మూడేళ్ల దూరం.
ఆ రాత్రి ఇద్దరి మధ్య తొలగిపోతే ఆమెలో అతను కరిగిపోతూ ఎప్పటికో అలసి చిరుచెమటలు అల్లుకున్న దేహంతో బెడ్ మీద వాలి ఆమెను తన మీదకు తెచ్చుకుంటాడు వేద్. తెల్లవారుజామున నిద్రలేచిన శుభ చుట్టూ చూసి షాక్ అయి పైకి లేస్తుంది. ఇంటికి ఎప్పుడు తీసుకొచ్చాడని తన ఒంటి మీదున్న స్లీవ్లెస్ మోకాళ్ళ పైకి ఉన్న కామిసోన్ని చూసుకొని వేద్ కోసం చూస్తే బోర్లా పడుకొని నిద్రపోతుంటాడు. ఎప్పుడు ఇంటికి తీసుకొని వచ్చాడని అతన్నే చూస్తుంటే నడుము చుట్టూ చేయేసి పడుకోవే అలసిపోయావని మీదకి లాక్కుంటాడు వేద్. ఎప్పుడు తీసుకొని వచ్చావు? ఈ డ్రెస్ ఎప్పుడు కొన్నావు? నైట్ అంతా నా కోసం కష్టపడి నిద్రపోయావు. చూస్తేనే అర్థమైంది అస్సలు లేచే ఉద్దేశమే నీకు లేదని. ఎప్పుడో నీ కోసం కొన్న డ్రెస్సెస్ అలాగే వార్డ్రోబ్లోనే ఉంచేశాను. ఇప్పుడు యూజ్ చేశాను. కొలతలు మారి టైట్ అయ్యిందా పప్పి అని ఆమె గుండెల వైపే చూస్తూ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అంటాడు వేద్. బ్లాంకెట్ పైకి లాక్కొని వేద్ నోటికి తన చెయ్యిని అడ్డుపెట్టి అతని గుండెల మీద వాలిపోతుంది శుభ. నవ్వుతూ ఆమె వీపుని తడుముతూ టైం చూసిన వేద్కు ఇంకా నాలుగే అవుతూ ఉండేసరికి కళ్ళు మూతలు పడతాయి. అలా మూసిన అతని కళ్ళు మళ్ళీ తెరుచుకునేది కింద శ్రావ్యంగా వినిపిస్తున్న శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి చదువుతూ ఉన్న శుభ గొంతు విని లేచి బాడీ స్ట్రెచ్ చేసి బయటకొచ్చి రైలింగ్ కానుకొని ముందు కొంగి చూస్తాడు వేద్. నావీ బ్లూ శారీలో దేవుని రూమ్లో కూర్చొని కళ్ళు మూసుకొని చేతులు జోడించి తన దగ్గర ఎప్పుడూ ఉండే అదే చిన్ని కృష్ణయ్యకు పూజ చేస్తూ కనిపిస్తుంది శుభ. ఒక ప్లెజెంట్ ఫీలింగ్తో చూస్తూ నవ్వి అక్కడే ఒరగబడి వేద్ చూస్తూ ఉంటే అందరికీ హారతి కూడా ఇచ్చేస్తుంది శుభ. కాఫీ కప్ శుభ చేతిలో పెట్టి వెళ్ళు, నీ మొగుడికిచ్చి లేపి కిందకి త్వరగా రమ్మని చెప్పు, మాట్లాడాలని అంటుంది సుచిత్ర. నవ్వుతూ శుభ సరే అత్తయ్య అని పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతుంటే ఆమె వస్తుండడం చూసి గదికి వెళ్ళిపోతాడు వేద్. డోర్ తీసుకొని చూసిన శుభకు షర్ట్ విప్పి ప్యాంట్ కూడా విప్పుతున్న వేద్ని చూసి ఓ ఏం చేస్తున్నావని అడుగుతుంది. ప్యాంట్ బటన్ విప్పుతున్న వాడల్లా వెనక్కి తిరిగి షవర్ బాత్ చేయడానికి వెళ్తున్నా ఏ తోడొస్తావేంటి అని వేదంటే ప్రయు నీకు అసలు సిగ్గులేదని అంటుంది శుభ. అచ్చా అని అంటూ ముందుకు వచ్చి ఆమె చేతిలో ఉన్న కప్ని టేబుల్ మీద ఉంచి ఎడుమ కనుబొమ్మని పైకి లేపి రైస్ చేసి నైట్ అంతా కూడా నా పేరే పలికింది ఎవరే అని అడుగుతూ రెప్పలు వాల్చేస్తున్న ఆమెని చూస్తూ వెనక్కి తిరిగి అతని విశాలమైన వీపు మీద చూపిస్తూ ఆమె చేతి గోటి గిచ్చులని చూపించి ఇప్పుడేమంటావే అని ఐబ్రోస్ ఎగరేసి అడుగుతాడు వేద్. కళ్ళెత్తి వేద్ వీపు మీదున్న తన గోటి గుర్తులని చూసిన శుభ సారీ నొప్పిగా ఉందా నీకు అని అడుగుతుంది అతన్ని చూస్తూ అమాయకంగా. దూకడానికి సిద్ధంగా ఆమె కళ్ళల్లో నీటి ధారను చూసి ఏడిస్తే రూమ్ దాటి బయటకు వెళ్ళలేవని వార్నింగ్ టోన్లో చెప్తాడు వేద్. గంటు పెట్టుకున్న మొహంతో చూస్తూ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి కిందకి రా, అత్తయ్య నీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పిన శుభ వెనుతిరుగుతుంది. చేతికి చిక్కిన కొంగుని చేతిలో చేజెక్కించుకొని ఎలాగో వచ్చావు కదా, ఏమీ ఇవ్వకుండా ఇలా వయ్యారంగా నడుచుకుంటూ జారుకుంటే ఎలాని? అయితే నన్నేం చేయమంటావు కంస అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతుంది శుభ. నీకు నా ప్రేమ నా అతి మంచితనం బాగా ధైర్యాన్నిచ్చిందే పప్పి, ఎవరైనా వింటే నిజమనే అనుకుంటారు కంస అని అతని మెడ చుట్టూ చేతులేసి శుభ అంటే దగ్గరగా ఉన్న ఆమె నడుముని రెండు వేళ్ల మధ్య గట్టిగా నలిపేస్తాడు వేద్. అబ్బా కొంచెం కూడా సున్నితత్వం లేదు రావణ్ అని గిల్లిన చోట రుద్దుకుంటూ కోపంగా అరుస్తుంది శుభ. దగ్గరికి లాక్కొని నైట్ లాగే ఎవ్రీ నైట్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయకు, నాకు ఎవరైనా హాట్గానే నచ్చుతుంది. ఈవెన్ బెడ్ ఏదో కొత్త పెళ్లి కూతురువని, అందులోనూ నా బుజ్జి పప్పీవి కాబట్టి కందిపోతావని నాకు రాని స్మూత్నెస్ని ట్రై చేశానని శుభ గుండెల్లో డైనమైట్లు దింపుతాడు వేద్. నన్ను ప్రశాంతంగా ఒక్క నిమిషం కూడా ఉండనివ్వవు కదా అని వెనక్కి వేద్ని నెట్టేసి ఆ రూమ్ నుండి బయటపడుతుంది శుభ. నవ్వుతూ శుభ తెచ్చిన కాఫీ చల్లారిపోవటంతో దాన్ని రెండు గుటకల్లో తాగేసి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు Ved. After twenty minutes fresh అయ్యి కిందకి వస్తాడు వేద్. మామ్ ఏదో మాట్లాడాలని అన్నావంట, దేని గురించని సుచిత్ర పక్కనొచ్చి కూర్చుంటాడు వేద్. మీ ఇద్దరి హనీమూన్ గురించి. కిచెన్లో దేవ్ కోసం పాలు కాస్తున్న శుభ సుచిత్ర మాటలకి అదిరిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. మామ్ ఇప్పుడేం అవసరం లేదు, కొన్ని రోజులు ఉంటే కంపెనీ కోసం ఎలాగో వెళ్ళాలి, అప్పుడు వెళ్తాం. వద్దు, అమ్మాయి కూడా ఆశలు కోరికలు ఉంటాయి వేద్. ఇన్ని రోజులు మనం లేక తను ఎలా ఉన్నా ఇప్పుడు మనమంతా తనకి ఉన్నాం కదా, తనకి ఏ లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత భర్తగా బావగా నీదే వేద్ అని నవ్వుతుంది సుచిత్ర. చిన్నగా నవ్వి శుభ వైపు నుండి ఆలోచించని వేద్ ఆమె చిన్న చిన్న కోరికలను ప్రతి ఒక్కటి తీర్చాలని ఫిక్స్ అవుతాడు. సరే మామ్, నేను ముగ్గురికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తానని వేద్ అంటే, ముగ్గురికి కాదు నాన్న, మీ ఇద్దరికే, దేవు మాతోనే ఉంటాడు, వాడు బాగా అలవాటు పడిపోయాడు మాకు, మిమ్మల్ని వదిలి మాతో ఎన్ని రోజులైనా ఉంటాడు, కావాలంటే నువ్వే అడిగి చూడని అంటుంది సుచిత్ర. కిచెన్లో నుండి తల్లి కొడుకుల మాటలు విన్న శుభ ఇన్ని రోజులు ఈ కుటుంబానికి ఎందుకు దూరంగా ఉన్నానా అని ఆమె కళ్ళల్లో చెమ్మ చేరుతుంది. మమ్మా అన్న దేవు పిలుపుకి తేరుకుని కొడుకుని ఎత్తుకుని గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి పాలు తాగిస్తుంది. సేమ్ డే నైట్ పాలు తీసుకొని గదిలోకి వచ్చిన శుభ ల్యాప్టాప్లో మునిగిపోయి వర్క్ చేసుకుంటూ ఉన్న వేద్ని చూసి డిస్టర్బ్ చేయకుండా గ్లాస్ పక్కన పెట్టేసి అద్దం ముందుకు వెళ్ళి చేతి గాజులు తీసేస్తుంటే గాజుల సవ్వడికి తల తిప్పి చూస్తాడు వేద్. ఎల్లో కలర్ మెత్తని షిఫాన్ చీరలో అందాల రాశిలా ఉన్న శుభను చూసి నవ్వి ల్యాప్టాప్ క్లోజ్ చేసి వెనక నుండి హక్ చేసుకుని ఉండనివ్వవే, ఎందుకు తీస్తున్నావని అడుగుతాడు వేద్. వద్దు, నైట్ ఎలాగో పగలగొట్టేస్తావు, అందుకే ఇప్పుడే తీసేస్తున్నాను, బాగా ప్రిపేర్డ్గానే వచ్చినట్టున్నావు అని ఆమె భుజం మీద మీసంతో రాస్తూ అంటాడు వేద్. చక్కిలిగింతగా అనిపిస్తూ ఉంటే వదులు ప్రేయు అని అంటుంది శుభ. పట్టుకుంది వదలడానికి కాదు పప్పి, ఇంకా గట్టిగా పట్టుకోవడానికని ముందుకు తిప్పుకొని డిమ్ లైట్ వెలుగులో మెరుస్తున్న ముక్కు పుడకపై ముద్దు పెట్టుకుని రేపే మన ప్రయాణం, మార్నింగే లగేజ్ని ప్యాక్ చేసుకో అని అంటాడు వేద్. ఎక్కడికి బల్బు వెలగక అడుగుతుంది అమాయకంగా శుభ. ఆమె నుదుటిన వేలితో పొడిచి ఇంత ట్యూబ్లైట్ ఏంటే నువ్వు అని అడుగుతాడు వేద్ చిరాగ్గా.
లగేజ్ ఎక్కడికి ప్యాక్ చేసుకోవాలో కూడా చెప్పాలి కదా అని అంటుంది శుభ. ఉష్ అని అనుకుంటూ తను తలపట్టుకొని హనీమూన్కి కొత్తగా పెళ్ళైన వాళ్ళు లగేజ్ ప్యాక్ చేసుకుని ఎక్కడికి వెళ్తారో కూడా తెలియదా నీకు? ఈ తెలివితో ఒకడిని కన్నావు, thank God వాడు నీ తెలివితో పుట్టలేదని నిట్టూరుస్తూ బెడ్ మీద వాలిపోతాడు వేద్. అలకగా చూస్తున్న ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కుని ఏంటి ఆ లుక్కు అని అడుగుతాడు Ved. Next day early morning ఫ్లైట్కే వేద్ శుభను తీసుకుని స్టార్ట్ అవుతాడు. దేవుని విడిచి ఉండలేని శుభ దేవుని రమ్మని ఎంతలా బ్రతిమలాడినా అత్తతో ఉంటానని రానని you గోమమ్మ అని అంటాడు దేవ్. ఇంట్లో అందరూ సంతోషంగా ఇద్దరిని సాగనంపితే రేయ్ నా చెల్లిని భయపెట్టకుండా నీ దూకుడు తగ్గించుకో అని అంటాడు సత్య. అది మబ్బు అని రివర్స్లో నన్ను దెప్పుతున్నావా నువ్వు అని కారులో స్టార్ట్ అవుతారు వేద్ శుభాలు. ఎక్కడికని పదోసారి అడుగుతుంది శుభ. ఏ చెప్తే కానీ రావా, నువ్వు పిలిస్తే చావులో కూడా తోడుగా వస్తాను. వియర్డ్గా చూస్తూ ఫ్లైట్లో తన పక్కన కూర్చున్న శుభ నడుముని గట్టిగా నలిపేస్తూ నేనే చంపేస్తాను ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే అని అంటాడు వేద్. మూడు గంటల ప్రయాణం తర్వాత ఫ్లైట్ ల్యాండ్ అయితే ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక అర్థమవుతుంది శుభకు అది కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని. నవ్వుతూ thanks అని అంటుంది శుభ. నవ్వి ఎందుకే అని ఆమె చేతిని ఒక్కో చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో ట్రాలీ బ్యాగ్ ముందుకు తీసుకెళ్తూ అంటాడు వేద్. కొచ్చిన్కు వెళ్దామని నేనే అడిగాను కదా, నా కోరిక మేరకే తీసుకొని వచ్చినందుకు శ్రీవారు అని అంటూ నవ్వుతుంది శుభ. నవ్వుతూ క్యాబ్ తీసుకొని ముందే బుక్ చేసుకున్న రిసార్ట్కు స్టార్ట్ అవుతారు ఇద్దరూ కూడా. కారులో నుండి రెయినీ సీజన్ వల్ల రోడ్లన్నీ కూడా తడిగా ఉండి పచ్చని చెట్లు కొండల మధ్య జర్నీ చాలా అందంగా కనిపిస్తూ ఉంటే అబ్బురంగా చూస్తూ ఉంటుంది శుభ. రీచ్ అయినట్లుగా సత్యకు మెసేజ్ చేసి శుభ ఆనందంలో తన హ్యాపీనెస్ని చూసుకుంటూ చలికి వేద్ గుండెల్లో ఒదిగిపోతుంది శుభ. అర్ధగంటకు రిసార్ట్ రాగానే క్యాబ్కు మనీ పే చేసి ఆమెను తీసుకొని కమ్ పప్పి అని లోపలికి తీసుకొని వెళ్తాడు. ఈవినింగ్ సిక్స్ అవుతుంటే ఫ్రెష్ అయిన శుభ లగేజ్ బ్యాగ్ ఓపెన్ చేసి నైట్ సీయింగ్కు అనుకూలంగా ఉండేలా జీన్స్, బ్లాక్స్, ఫుల్ స్లీవ్స్ ఉన్న టాప్ వేసుకొని విండో నుండి చిన్నగా తుంపర పడుతున్న వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది శుభ. ఫ్రెష్ అయి వచ్చిన వేద్ డ్రెస్అప్ అయ్యి కాఫీ పంపమని ఆర్డర్ ఇచ్చి వెనుక నుండి శుభను టైట్గా హగ్ చేసుకుని నైట్ బాడీ పెయిన్స్ నుంచి తప్పించుకున్నావు కానీ ఇప్పుడు కుదరదంటూ ఆమె మెడవంపుల్లో మొహం దాచుకుని డీప్గా స్మైల్ చేస్తూ అంటాడు వేద్. చిన్నగా నవ్వి బయటికి వెళ్దాం ప్రేయు అని అడుగుతుంది శుభ. వర్షం పడుతుంది తగ్గాక వెళ్దామని వచ్చిన కాఫీ తీసుకొని ఆమెకు ఒకటి ఇస్తూ అంటాడు వేద్. ప్లీజ్ వేద్, ఇలా నీతో ఈ వర్షం నాకు లైఫ్ టైం గుర్తుండిపోయే మెమరీ, వెళ్దాం కాదనుకు. సరే మేడం అంటూ లెదర్ జాకెట్ ఆమెకు తొడిగి అతను ఆమె చేయి పట్టుకొని నడుస్తూ రోడ్ మీదకొస్తాడు వేద్. పోతున్న వెహికల్స్ని పట్టించుకోకుండా వేద్ భుజం మీద తలవాల్చి ఎత్తైన కొండలని పచ్చటి చెట్లను చూస్తూ పెళ్ళయ్యాక బెస్ట్ హస్బెండ్ అయిపోయావు కంస అని అంటుంది శుభ. నవ్వి నీకు ఇలా ఉంటేనే ఇష్టం కదా పప్పి అని ఆమె నడుము చుట్టూరా చెయ్యేసి నడుస్తూ రోడ్ సైడ్ వేడివేడి స్ట్రీట్ ఫుడ్ని టేస్ట్ చేస్తూ సరదా మాటలతో తిరిగి రిసార్ట్కి చేరుకుంటారు ఇద్దరు. తడిసిపోవడం వల్ల శుభను చూస్తూ డ్రెస్ చేంజ్ చేసుకోవే, జలుబు చేస్తుందని ఇప్పుడే వస్తానని బెడ్రూమ్ వెళ్తాడు వేద్. శుభ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి తన కోసమే చూస్తున్న వేద్ ఆమెను చుట్టేసి ఈ టైంలో శారీ కట్టావు ఎందుకే, నన్ను టెంప్ట్ చేయటానికా అని అడుగుతాడు వేద్. నడుము మీద తారాడుతున్న అతని పొడవైన వెళ్ళకి పరవశంగా కళ్ళు మూసుకొని శారీస్ ప్యాక్ చేసుకోమని చెప్పి నువ్వే కదా అని అడుగుతుంది శుభ. శారీస్ నీకు బాగుంటాయి పప్పి, అందులోనూ ఇలా నైట్ టైంలో ఇంకా హాట్గా ఉంటావు, కొరుక్కొని తినేయాలని అనిపిస్తుంది నేను ఇలా చూస్తే. బెడ్ మీద అతని ఒళ్ళో ఉన్న శుభ వేద్ మెడ చుట్టూ చేతులేసి నాకు మాత్రం ఒకటి చెయ్యాలనుంది, చెయ్యనా అని ఓరగా అతని కళ్ళల్లోకి చూస్తూ అంటుంది శుభ. ఏం చెయ్యాలనుందే ఇది అని అంటూ అతని బుగ్గలకు ఘాట్లు పడేలా కొరుకుతుంది శుభ. ఆ పప్పి, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అని శుభను బెడ్ మీదకు తోసి హనీమూన్ ప్యాకేజీ కాబట్టి అందంగా రూమ్ మొత్తం సెంటెడ్ క్యాండిల్స్ రోజ్ పెటల్స్తో అలంకరించి ఉంటే అతని చేతులు ఆమె వలువలను దూరం చేస్తే డిమ్ లైట్స్ మధ్యలో నగ్నంగా ఉన్న ఇరువురి దేహాలు కూడా ఒక్కటవుతాయి. ఆమె చేతులు అతన్ని చుట్టుకుంటూ ఉంటే అతని చేతులు ఆమె పాలమీగడ లాంటి చర్మానికి కొత్త రంగులు అద్దుతూ ఉంటాయి. సరసం శరవేగంగా శృంగార యుద్ధంగా మాగితే ఆ శృంగార కేలిలో ఇద్దరూ కూడా అలసి చిరు చెమటలతో హత్తుకొని పడుకుంటే తన జీవితంలో మరో అందమైన రాత్రిని మనసులో ముద్రించుకుంటుంది శుభ. మత్తుగా కళ్ళు తెరిచిన వేద్కు టైం ఎనిమిదవుతుంటే అతని గుండెల్లో వెచ్చగా పడుకుని ఉంటుంది శుభ. చిన్నగా నవ్వి ఆమెను చూస్తాడు. చెదిరిన జుట్టు, వాడిన మొహం సరికొత్త అందాన్నిస్తుంటే నవ్వి బ్లాంకెట్ని మెల్లగా కిందకి లాగుతాడు. నెక్ మీద, గుండెల మీద అతని పంటిఘాట్లు గర్వంగా కనిపిస్తే చిన్నగా నవ్వుతూ ముక్కు పుడక మీద పెదవులు నిలిపి ఆమె చెవి తమ్మని పంటితో లాగుతాడు. ప్రేయు నిద్రొస్తోంది, ఇంకా చాలు పడుకో నువ్వు అని ముద్దుగా అంటూ అటు తిరిగి శుభ పడుకుంటే వెనక నుండి ఆమెను హక్ చేసుకుని మొగుణ్ణి పక్కన పెట్టుకుని ఎంతసేపు పడుకుంటావే అని వేద్ అంటాడు. నైట్ అంతా నన్ను నిద్రపోనిచ్చావా నువ్వు కంస అని బ్లాంకెట్ మీద నుంచి చుట్టుకున్న వేద్ చేతిని తీసేస్తుంది. ఆమెను తన వైపుకు తిప్పుకొని నువ్వు ఇలా పాలకోవాలా నన్ను టెంప్ట్ చేస్తూ ఉంటే మడికట్టుకుని కూర్చోవటం నా వల్ల కాదు పప్పి, నాకు కావాల్సింది నేను తీసుకునే తీరుతానని బ్లాంకెట్ని తప్పించి పెదవులని జుర్రుకుంటాడు వేద్. ఊపిరి తీసుకోలేని శుభ పరిస్థితికి తన పెదవులను కాసేపటికి వదిలి ఏడవకు పడుకోవే అని ఆమెను తన గుండెల మీదకి తెచ్చుకొని వీపుపై జోకొడతాడు వేద్. ఐదు నిమిషాలకే శుభ డీప్ స్లీప్లోకి వెళ్తే బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ గుండెలపై వరకు కప్పి కింద పడిపోయిన తన ప్యాంటు వేసుకొని బాడీ స్ట్రెచ్ చేస్తూ విండోస్ కర్టెన్స్ తొలగించి బయట వ్యూని చూస్తాడు. నైస్ అని అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళి హాట్ షవర్ కింద ఆన్ చేసి నిలబడతాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాల మధ్య జరిగే ఈ చిలిపి కిల్లి కజ్జాలు, ఈ చిలిపి సరదాలు సరసాలు మీకెలా అనిపించాయి? మరి వేద్ శుభాల జీవితం ఇంతే అందంగా ఉండబోతుందా? మళ్ళీ ఏమైనా జరగబోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.